ఏలూరు జూట్ మిల్ దగ్గర రజక సంఘం ఆధ్వర్యంలో 11వ తేదీ 4వ నెల 2025 శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన వారిలో APMRS రాష్ట్ర అధ్యక్షులు చాటపర్తి పోసిబాబు, గన్నవరం ఖండ సంయోజకు ఎడపల్లి పాండురంగారావు, ఏలూరులో రాష్ట్ర అధ్యక్షులు చాటపర్తి పోసిబాబు గారు ఎడపల్లి పాండురంగారావు మాట్లాడుతూ సామాజిక విముక్తి ప్రదాత, అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేసిన వ్యక్తి, దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందటానికి Satyashodhak Samaj Society of Seekers of Truth ను ఏర్పాటు చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తారు. ఆయన బాలికల కోసం మొదటి పాఠశాలను పూణేలో ప్రారంభించారు. అతను వితంతువుల కోసం ఒక గృహాన్ని కూడా స్థాపించారు. ఈ కార్యక్రమంలో వీరవల్లి ధర్మారావు, పోలవరపు రామారావు, బుజ్జి, అలాగే వి రామకృష్ణ, వి శ్యామ్ సుందర్, జి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నివాళులర్పిస్తూ జయంతి సందర్భంగా, మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యువతరానికి నాంది పలికిన మహనీయుడు, బడుగు బలహీన వర్గాల్లో కూడా విద్య కోసం పాటుపడిన మహనీయుడు. అలాంటి వ్యక్తి జయంతి ఈరోజు జరుపుకోవడం మా రజక జాతి అందరికీ కూడా ఎంతో ఆనందకరం. ఎందుకంటే సమాజంలో రజకులు లేని గ్రామం లేదు, రజకుల సేవ పొందని వ్యక్తులు లేరు. ఈ రజకుల కోసం ఎన్నో హక్కులను తీసుకొచ్చిన మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో నియమాలు తీసుకొచ్చి వారి జీవన అభివృద్ధికి పాటుపడిన మహోన్నత వ్యక్తి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ రజక జాతి కోసం, రజక జాతి హక్కుల కోసం మేమందరం పాటుపడతామని తెలియజేస్తూ జై పూలే, జై పూలే, జై పూలే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై రజక, జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.